అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో సన్నిధాన భాగ్యము అనే స్వామివారు చేసిన లీల గురించి, భక్తుని యొక్క అనుభవం గురించి అయితే మనము విందాము. శ్రీవారు అరవంలో సంచారం చేస్తూ ఉన్నారు. వేసవి సెలవుల్లో వారి సన్నిధికి వెళ్ళటం నాకు అలవాటు. ఒకనాటి సాయంత్రం వారు తమిళంలో ఉపన్యాసం ప్రారంభించారు. జీవులకు పుట్టుట గిట్టుట స్వభావ ధర్మాలు. పుట్టుటకు కారణం కాముడు అంటే మన్మధుడు, గిట్టుటకు కారణం కాలుడు అంటే యముడు. ఈ ఇద్దరి బాధ లేకపోతే జనన మరణాలు లేకుండా పోతాయి. జననం లేకుండా చేసుకోవాలంటే మన్మధుడిని నిగ్రహించిన వారిని ఆశ్రయించాలి. మరణం లేకుండా చేసుకోవాలంటే మరణకారకుడైన కాలుని శిక్షించిన వాని దగ్గరకు పోవాలి. ఈ రెండు పనులు చేసిన పెద్ద మనిషి ఒకరే, ఆయనే స్మర స్మరహరుడు మృత్యుంజయుడు అయిన శివుడు. శ్రీకాంతుడంతా సులభంగా దొరకడు గాని శివుడు మాత్రం సులభ సాధ్యుడు. ఆ ఆయనను ఆశ్రయిద్దాం. నమః పార్వతీపతయే హరహర మహాదేవ. అందరితో పాటు నేను గొంతు కలిపాను అని శ్రీ కల్లూరు వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు చెప్తూ ఉన్నారు. శ్రీవారు మరో ఘట్టం ఎత్తుకున్నారు. ఉపన్యాసం ముగిసిన తర్వాత రాత్రి ఒక ఇంట్లో డాబా మీద విశ్రమించారు. క్రింద పారాయిస్తూ ఉన్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటింది. నాకు నిద్ర పట్టలేదు. ఆ ఇంటి అరుగు మీద కూర్చుని శ్రీవారి దర్శనం కోసం తహతహలాడుతూ ఉన్నాను. ధైర్యం చేసి లోనికి వెళ్ళబోయాను. పారాయిస్తున్న బ్రాహ్మణుడు periyavva విశ్రాంతి తీసుకుంటున్నారు, పైకి పోవద్దు అన్నాడు. నిరాశతో తిరిగి వెళ్లి గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని గురించి విహరంలో అన్న మాటలు పోతన గారి పద్యాలు చదువుకుంటూ కూర్చున్నాను. అంతలో ఏదో ప్రేరణ చేత మళ్లీ లేచి డాబా మెట్లు సమీపించి చటాలున ఐదు మెట్లు ఎక్కేశాను. పారా ఇచ్చే బ్రాహ్మణుడు పరధ్యానంలో ఉన్నాడు. పైకి రమ్మని ఎవరో పిలిచినట్లయింది. పైకి దూకాను. అక్కడ శ్రీవారి చేతి మీద తల ఆంచి ఓ పక్కకు ఒదిగి పడుకున్నారు. సడి చేయకుండా అడుగులు వేసి దూరంగా నిలిచాను. సంస్కృతంలో కహ అని ప్రశ్నించారు. నేను కల్లూరిని అన్నాను. వెంటనే నిద్రా నాయతాకిం నైదాకస్తావో బాధతేవా, నిద్ర పట్టలేదా, ఎండ ఉడుకు బాధ వలన అని మళ్ళీ ప్రశ్నించారు. నా నైదాఘస్తాపహ, ఎండ ఉడుకు కాదు, నేటి ఉదయం మొదలు ఐదు నిమిషాలైన శ్రీవారి సన్నిధానం దర్శన భాగ్యం దొరకలేదు, అందుకు తప్పిస్తూ ఉన్నాను. శ్రీవారి సన్నిధిలో ఉన్నప్పుడు ఐదు నిమిషాలైన నాకు ఏకాంత దర్శనం అనుగ్రహించాలి అన్నాను.
త్వయి గోపి గోపికాత్వ మతిదిశ్య మయి కృష్ణత్వం సంభావ్య కిమపి సంభావితం ఖలు. నీ యందు గోపికా భావము నాయందు కృష్ణత్వం భావించి ఏదో అనుకుంటున్నావా అని అడిగారు శ్రీవారు. ఎలా తెలిసిందో. ఆ తరువాత ఆద్య అస్మాభిస్తమిళ భాషాయం ప్రసంగ కృతః త్వం భాషానభిజ్ఞః కిం జానాపి మదుక్తం. మేము తమిళంలో మాట్లాడాము, నీకు అర్థమైందా అని ప్రశ్నించారు. శ్రీవారు నాకు అర్థం కావాలని సంకల్పించారు, అందుచేత అర్థమయ్యింది అన్నాను. శ్రీవారి నిమిత్తము కొన్ని సంవత్సరాలుగా అరవ దేశం వెడుతూ వస్తున్న నాకు అరవ భాష కొంచెం కూడా పట్టుపట్టలేదు. ఆ రోజు అత్యాశ్చర్యం, శ్రీవారి తమిళ ప్రసంగం బాగా అర్థమైంది. అది వారి సంకల్పం. ఉపన్యాస సారాంశము చెప్పమన్నారు, చెప్పాను. దానిని ఈ చిన్ని శ్లోకంలో ఎమర్చాను. జనిమృతి విరతిర్భవేది తత్వాం రతిపతి.